Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై ప్రయోజనాలను వివరిస్తూ పలు జిల్లాలలో ఈరోజు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు దర్శించుకున్నారు. ప్రణాళికాబద్దంగా అభివృద్ది పనులను అమలుపరచడం ద్వారా శ్రీకాకుళం జిల్లాను అభివృద్ది చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనబోతున్న క్రీడాకారుల వివరాలను భారత ఒలింపిక్ సంఘం ఐఓఏ విడుదల చేసింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై ప్రయోజనాలను వివరిస్తూ పలు జిల్లాలలో ఈరోజు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. విశాఖ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బీచ్ రోడ్డులో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకాన్ని ఒక బాధ్యతగా తీసుకోవాలని విశాఖ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆలపాటి గిరిధర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మహేంద్ర ప్రసాద్, నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హాజరయ్యారు. Vijayawada లో బెజవాడ బార్ అసోసియేషన్ మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై 1K అవగాహన నడకను జిల్లా అదనపు ప్రధాన న్యాయమూర్తి సత్యానందం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, వాహనదారులు హెల్మెట్ ధరించుకుని తమ ప్రాణాలు కాపాడుకోవాలన్నారు. న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అమలాపురంలో ఈరోజు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా అమలాపురం రెండవ అదనపు న్యాయమూర్తి వి నరేష్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని తెలియజేస్తూ,
2021లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మోటార్ వాహన చట్టంలో 167A rule ప్రకారం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురామని హైకోర్టు మనకి ఉత్తర్వుల ద్వారా, న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మనం ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తున్నందువల్ల ఏమాత్రం తనంతట తాను జారిపడినా వెంటనే మరణం సంభవిస్తున్నందువల్ల హెల్మెట్లు పెట్టుకోవాలని, యాక్సిడెంట్ అయితే ప్రాణాలు మిగులుతాయి. ప్రజల్లో చైతన్యంతో పాటు పోలీసులు, రోడ్డు రవాణా సంస్థ అధికారుల బాధ్యత కూడా ఉంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు దర్శించుకున్నారు. ఉదయం స్వామివారి తోమాల సేవలో కుటుంబ సమేతంగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం నితిన్ గడ్కరీని శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ దేశం అభివృద్ధి చెందాలని, ఆర్థికంగా మెరుగుపడాలని దేవుణ్ణి ప్రార్థించినట్లు చెప్పారు. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులను అమలు పరచడం ద్వారా శ్రీకాకుళం జిల్లాను అభివృద్ధి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. జిల్లా కేంద్రంలోని కోడి రామ్మూర్తి స్టేడియం పునః నిర్మాణ పనులను ఆయన స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ఈరోజు ఉదయం ప్రారంభించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ స్టేడియం నిర్మాణాన్ని ఏడాదిలోగా పూర్తి చేస్తామని, అదేవిధంగా శ్రీకాకుళం ఆముదాలవలస రహదారికి అత్యవసరంగా ₹1 కోటి నిధులు విడుదల చేశామని, కొత్త రోడ్డు జంక్షన్ నుంచి వాకలవలస వరకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడతామని మంత్రి ప్రకటించారు. జాతీయ స్థాయి విద్యా విధానం కింద అమలు జరుగుతున్న సంస్కరణల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని పాఠశాలలో ఈ నెల 22వ తేదీ నుంచి శిక్షా సప్తాహ్ కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర విద్యాశాఖ ఆదేశించింది. ఈ నెల 28వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో విద్యార్థులు తల్లులను భాగస్వాములను చేయాలని సూచించింది. వారం రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమం క్రింద 22వ తేదీన స్థానిక వనరులతో బోధనా సామాగ్రి ప్రదర్శన, 23న పునాది అభ్యసన, సంఖ్యాశాస్త్రం నైపుణ్యాల కార్యక్రమం, 24న క్రీడా పోటీలు నిర్వహించడం, 25న సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ వంటి కార్యక్రమాలను చేపట్టాలని, 2న సాంస్కృతిక నైపుణ్యాల దినోత్సవం నిర్వహించాలని, 27న పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం, 28న సామాజిక భాగస్వామ్య దినోత్సవం కూడా నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఆదేశించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఈ ఏడాది అక్టోబరు 4 నుంచి 12 వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో పలు ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రకటించింది. అక్టోబరు 4 నుంచి 10 వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన ఆర్జిత సేవలను 11, 12న అన్ని ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు తెలిపింది. అంగప్రదక్షిణ, వర్చువల్ సేవలను బ్రహ్మోత్సవాలకు ఒకరోజు ముందు నుంచే రద్దు చేశారు. అక్టోబరు నెలకు గాను అర్జిత సేవల టిక్కెట్లను ఈ నెల 18 నుంచి జారీ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో భక్తులు ఈ విషయాన్ని గమనించాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. నీట్ యూజీ పేపర్ లీక్ వ్యవహారంపై ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. విస్తృత స్థాయిలో పవిత్రత దెబ్బతిన్నదని గుర్తిస్తేనే పునః పరీక్షకు ఆదేశించగలమని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అదేవిధంగా పిటిషనర్లకు వచ్చిన కనీస మార్కులపై సమాచారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. బ్రిటిష్ కాలం నాటి నేర చట్టాలను సవరణ చేయడం వల్ల నేరాల సంఖ్య తగ్గుముఖం పట్టే అవకాశముందని హైకోర్టు అదనపు న్యాయవాది బి నరసింహశర్మ అన్నారు. కొత్త చట్టాల్లో ప్రభుత్వం మహిళలు, చిన్నారులపై నేరాలకు ప్రాధాన్యమిచ్చిందని తెలిపారు. నేరాలకు లింగ భేదాలు లేకుండా శిక్ష పడేలా చట్ట సవరణలు చేయడాన్ని స్వాగతిస్తున్నామని తెలుపుతూ,
భారతీయ న్యాయ సంహిత ఒక పనిష్మెంట్ చేయడం కొరకు కాదు, న్యాయం చేయడం కొరకు తీసుకురాబడిన చట్టం. ఈ భారతీయ న్యాయ సంహితలో ఈ కమ్యూనిటీ సర్వీస్ అనే పనిష్మెంట్ ని కొత్తగా తీసుకురావడం జరిగింది. అది సమాజంలో మార్పు తీసుకురావడం కొరకు ఉద్దేశించినటువంటి నూతన ప్రయత్నం. మహిళల మీద, చిన్న పిల్లల మీద, 18 years లోపల ఉన్న వాళ్ళ మీద రోజు రోజు పెరుగుతున్నటువంటి వివిధ రకాలైన నేరాల మీకు ప్రత్యేకమైన వివరణ ఇవ్వడం జరిగింది. చాలా కఠినమైన శిక్షలు, కఠినమైన మార్పులు తీసుకురావడం జరిగింది.
దేశంలో బాల్య వివాహాల సంఖ్య గణనీయంగా తగ్గినట్లు జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ NCPCR ఇటీవల విడుదల చేసిన నివేదికలో పేర్కొంది. NCPCR ఆధ్వర్యంలో ఇండియా చైల్డ్ ప్రొటెక్షన్ ICP పరిశోధక బృందం వెల్లడించిన నివేదిక ప్రకారం 2023-24లో గ్రామ పంచాయతీల సహాయంతో దేశంలో 59,364 బాల్య వివాహాలను అడ్డుకోగా, ఇదే సమయంలో 17 రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లోని 265 జిల్లాల్లో ఉన్న 161 పౌర సమాజ సంస్థలు 14,000కు పైగా బాల్య వివాహాలను నిరోధించాయి. బాల్య వివాహాల నిరోధానికి గాను మహిళలకు నైపుణ్యాభివృద్ధి, ఆర్థిక స్థిరత్వంపై దృష్టి సారించే ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టాలని NCPCR నివేదిక సిఫార్సు చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనబోతున్న క్రీడాకారుల వివరాలను భారత ఒలింపిక్ సంఘం IOA నిన్న ప్రకటించింది. వివిధ క్రీడలలో మొత్తం 117 మంది క్రీడాకారులు అత్యున్నత క్రీడా వేదికపై పోటీ పడనున్నారు. అథ్లెటిక్స్లో అత్యధికంగా 29 మంది క్రీడాకారులు పాల్గొనున్నారు. ఈ నెల 26 నుంచి ఆగస్టు 11వ తేదీ వరకు జరగనున్న ఒలింపిక్స్ క్రీడల ఆరంభ వేడుకల్లో భారత shuttler PV Sindhu, table tennis క్రీడాకారుడు శరత్ కమల్ పతాకధారులుగా భారత బృందాన్ని నడిపించనున్నారు. వాతావరణం. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు కోస్తా ఆంధ్ర జిల్లాల్లో అక్కడక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది.
తీర ప్రాంతాల్లో ఈదురుగాలులు వీచే సూచనలున్నాయని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. భారీ వర్షాలపై అత్యవసర సహాయం కోసం 1070 112 నంబర్లకు ఫోన్ చేయాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడంపై ప్రయోజనాలను వివరిస్తూ పలు జిల్లాలలో ఈరోజు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఈరోజు దర్శించుకున్నారు. ప్రణాళికాబద్దంగా అభివృద్ది పనులను అమలుపరచడం ద్వారా శ్రీకాకుళం జిల్లాను అభివృద్ది చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. వాతావరణం.